ఆ దేవత ఎక్కడా వీడక్కడా సారు సే ఏం మాట్లాడుతున్నావే మనకి అన్నం పెట్టే బత్తాయ ఇది దీన్ని కొరగడం చప్పరించడం అనకూడదు లోపల తొన్నలుంటాయి కలగదు గో కలగదు చె చచ్చా తప్పించరా వీటి నుండి తప్పించాలి లోకలే అర్థం మీట్ చేసుకుంటే బెటర్ స్ సరే మనవాళ్ళు వచ్చారా అవ్వదు మీ సార్ రావడం బాబు అర డజన్ ఎంత ఇది హోల్సేల్ షాప్ అమ్మా ఇక్కడ అరలో పావులు సింగలు సామ్మ పోనీయో లారీ ఎంత చూడటానికి పెద్ద ఎన్నారో ఉన్నావే థర్టీ ఇయర్స్ ఫ్రూట్ మార్కెట్ ఇక్కడ నా గురించి నీకు తెలియదు అనుకుంటా మళాపురం దగ్గర నుంచి హైదరాబాద్ వరకు మొత్తం బత్తాల వ్యాపారం అందే ఉరయ్ మొత్తం ఎత్తుకుంటరా ఏంటి సార్ వెతుకుతున్నారు పెద్ద సైజు కావాలా అటు పక్కన ఉన్నారండి చూపిస్తాను సార్ పది రూపాయలు కట్టా పది రూపాయలు సార్ నైట్ ఆ ప్రింట్ చేసి అంటున్నారు ఇంకా పెయింట్ స్మెల్ కూడా పోలేదు చూడండి సార్ ఒరే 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 ప్రింట్ ఏంటి పెయింటింగ్ ఏంటి సార్ నువ్వు దొంగ నోట్లు ప్రింట్ చేసి మార్కెట్ లో మారుస్తున్నావు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అందుకే చెక్ చేసా దొరికేసావు పదా సార్ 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 ఈ వేలు దొంగ ఓటు వేయడానికి చాలా వణికిపోద్ది సార్ అలాంటిది ఈ చేతితో ప్రింటింగ్ చేయడం ఏంటి సార్ కళ్ళ ఎదురుకుండా ఈ కట్ ఏంటరా సార్ ఏమని అంటే అన్నారంటారండి గుద్దితే ఐదో పదో గుద్దు తెగించి గుద్దితే థౌసండ్ థౌసండ్ గుద్దేస్తామంతే ఏంట్రా పెద్ద నోట్ల మీద కన్ను పడిందా ఉరే మిషన్లు ఏమైనా ఉన్నాయేమో చెక్ చేయండి సార్ సార్ దొంగ నోట్ల మిషన్ సార్ అటు పక్క కాగితం పెట్టి తిట్టించి వంద వచ్చింది సార్ ఒరే ఏరినా బత్తాయి నువ్వు ఎప్పుడు చెరుకు రసం తగలేదా ఏ మిషన్ పెట్టుకుని ఏ మిషన్ అంటున్నావు అని చెరుకు రసం తీసే మిషన్ రా ఇటు కర్ర పెడితే రసం వస్తుంది కాగితాలు రావు సార్ వాడికి అసలు నాలెడ్జ్ తక్కువలా ఉంది నేర్పించండి నాకన్నా అడివిలా ఉన్నాడు హలో ఎవరిని అనుకుని ఏమంటున్నారు దొంగ నోట్లు గుద్దే ఫేసా ఇది అవును సార్ ఓ మర్డర్ అంటే నమ్ముతారు ఓ రేపు చేసేటట్టు నమ్ముతారు మరి దొంగలు ఉంటాయి సార్ చీప్స్ తంటిది నువ్వు కూల్ బ్రో లేనిపోయిన ఐడియాలు వీళ్ళకి ఇవ్వకు అసలు హాఫ్ నాలెడ్జ్ లా ఉన్నారు ఏంట్రా హాఫ్ నాలెడ్జ్ వెళ్ళ సెల్ లో వేసి కుమ్మితే ఫుల్ నాలెడ్జ్ బయటకు వస్తుంది బండి కిచెన్ లో ఏంటి మర్యాద లేకుండా ఉండండి ఫోన్ చేస్తాను ఇదిగో మాట్లాడు ఎవరు సార్ కేటీఆర్ అంటే కేసీఆర్ గారు అబ్బాయి నా ఫ్రెండే సార్ ఏంటి ఫోన్ నీకు ఇచ్చాడా అది కదా సార్ వీడు చూసుకుంటా రేయ్ నువ్వు పావలాగా అద్దరు చేస్తున్నావు సార్ సార్ నన్ను డ్యూటీ చేయకుండా చేతులు కట్టేస్తున్నారు సార్ సార్ చేసిన ఓవరాక్షన్ జాలు వచ్చాయి అదే సార్ మీరు చెప్పాక ఓ ఓకే ఓకే సార్ ఓకే సార్ ఇవో సార్ బత్తాయి బాబ్జీ గారు మీ ఫ్రెండ్కి ఇంత పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉందని నాకు తెలియదు సార్ మమ్మల్ని క్షమించండి ప్లీజ్ ఆ లైన్ చేయి లైన్ చేయి ఇంకెప్పుడు టచ్ అయ్యకండి వెళ్ళండి ఎస్ సార్ అదే వద్దు హోటల్ పొరపాటు సార్ బ్రో బాబ్జీ కమ్ బ్రో చెప్పు ఎక్కడి నుంచి వచ్చావు బ్రో నాకోసం వాషింగ్టన్ఆసా ఎక్కడి నుంచి అయితేనే నిన్ను చూస్తుంటే మా అన్నయ్య చూస్తున్నట్టే ఉంది ఓహో బ్రోహ పిండేసావు చేతితో రసం తీసేసావు ఇదిగో చూస్తావు ఇక్కడ నుంచి బత్తాయి సామ్రాజ్యానికి నువ్వే రారాజు ఏ నీకు వారసులు లేరా బ్రో ఏ వారసులు వారసులు వాటి వారసులు బ్రో నువ్వు మరీ నన్ను పెద్ద ఒం చేసేస్తున్నావు ఎంత అన్నయ్యనంత మాత్రమే పెళ్ళవద్దా బత్తాయిలంత మాత్రం పిల్లలుంటారా జస్ట్ ఎంగేజ్మెంట్ అయింది అంతే ఏం సిగ్గు అయితే నీ పెళ్లికి రాఘవేంద్ర సినిమాలో లాగా బత్తాయిలతో మండపం బత్తాయిలతో సోపడంతో బెడ్ బత్తాయితో దుప్పటి బత్తాయితో ఆపు అన్ని బత్తాయిలతోనే నా మనసులో మాట కరెక్ట్ క్యాచ్ చేసావు బ్రో ఇంతకీ ఏం చేస్తుంటావు బ్రో యుఎస్ లో బాగా సంపాదించాను హోటల్ బిజినెస్ పెడదాం అనుకుంటున్నాను ఫుడ్ సప్లై చేసే వాళ్ళ కోసం వెతుకుతున్నాను కానీ దొరకట్లా నాట్ అవైలబుల్ నా మరదలు కూడా అదే బిజినెస్ కదా పెద్ద మెస్సే రన్ చేస్తుంది ఉండు పరిచయం చేస్తాను ఫుల్ గా తునేసుకురాని మరి ఎక్కేసేసారు బాగుండురా మీరు చేసుకో బాబమ్మని నాకు పరిచయం చేయటం మళ్ళీ నేను అవ్వవా అదే మీరేమన్నా లవ్యంగా చచ్చి ఏమైనా అడగట్లేదు కదా జస్ట్ బిజినెస్ కోసమే కదా ఈ రోజు నువ్వు చేసిన హెల్ప్ కి నీ రుణం తెచ్చుకోవడం సమయం వచ్చేసింది బ్రో ఒప్పేసుకొని ప్లీజ్ తీర్చేయండి సార్ సరదా పడతాడు పాపం అంతే అంటావా అంతే సరే పదహ బామ్మ సార్ బొపిల్ రాజా అని అమెరికా ఉంటారు పెద్ద ఎన్ఆర్ఐ నమస్తే మనకి బాగా చికెన్ దోస్తు అదిగో నా మరదలు వచ్చేసింది ఏంటే బాగున్నావా బానే ఉంటావులే బామా మళ్ళీ ఎందుకు చూడు రావు చెప్పాను కదా అది కాదు బంగారం నాకు ఓ పేరుంది శైలజ నీ బంగారాలు సింగారాలు ఎక్కడన్నా పెట్టుకో శైలు మరీ పుచ్చిపోయిన బత్త చూడక నన్ను అవతల ఫ్రెండ్స్ ముందు నా పరుగు పోతే ఈయన కృష్ణ గారని ఫోర్ పీపుల్స్ కి తక్కువ రేట్ లో మంచి క్వాలిటీ ఉన్న ఫుడ్ అందించే మెస్ పెట్టాలని దృఢ సంకల్పంతో హైదరాబాద్ వచ్చారు అవునండి నాకు బిజినెస్ మీద ఎక్స్పీరియన్స్ లేదు కొన్ని రోజు మీతో ట్రావెల్ చేస్తే నాకు ఐడియా వస్తుంది మీరు కోఆపరేట్ చేస్తే నేను ఇన్వెస్ట్ చేస్తాను ప్రాఫిట్ మీరే తీసుకోండి నా ద్వారా నలుగురికి అన్నం పెట్టడానికి సాయం చేయండి చాలు వీడి ఫ్రెండ్ అంటే వీడిలాగే నువ్వు కూడా ఒక్కరిగా అనుకున్నాను బాబు ఈ ముసలి ఒడియాలో పెట్టుకోకుండా నన్ను ఎండగడుతుంది కానీ నిన్ను చూస్తుంటే చాలా మంచి వాళ్ళే ఉన్నావు బాబు అవును బామ్మగారు సార్లందరూ బాబు బంగారం అంటుంటారు మీ ఫ్యామిలీని చూస్తుంటే నా ఇంటికి నేను వచ్చినట్టుంది కాదనుకండి ప్లీజ్ అయ్యో రేపు మెస్కి రండి మాట్లాడుకుందాం ఓకే థ్యాంక్స్ అండి ఆల్ హ్యాపీస్ హ్యాపీ అవును ఫ్యామిలీ ఫ్యామిలీ నీకు యాంటీ ఉన్నారంటమ్మా ఓ అదే చిన్న బ్రేక్ అప్ అయిందిలే అందుకే నేను అడ్డం పెట్టుకుని రీఎంట్రీ ఇచ్చేసా ఓ ఇన మామూలు బత్తా కాదు బ్రో రేపటి నుంచి మా ఇద్దరు మధ్య స్ట్రాంగ్ ఫౌండేషన్ వేసి మా ఇద్దరు పెళ్లి జరిపించి నీ చేతితో శోభన గదిలో పంపించాలి విత్ బత్తాయి అంటే రేపటి నుంచి నీ పెళ్లి నా పెళ్లి అదేంటి అంతే అంతే మా నీ పెళ్లి నా పెళ్లి అంతే తెలియట్లేదు అరే రే రే బాబ్జీ బాబ్జీ నా పెళ్ళంటే ఇడి పెళ్ళంటాడేంటి ఈయన మంచోడలే హలో ఏంటి నీ మెస్ వ్యాపారం అవ్వలేదా ఇంట్లో నీ చెల్లిందో లేదో చూసుకోవా ఏం మాట్లాడుతున్నావు దాన్ని ఎత్తుకొచ్చా నా దగ్గరే ఉంది వెళ్ళి చూడు హలో అక్క నిత్య ఎక్కడున్నావు ఇంట్లో చదువుకుంటున్నాను నీకేం కాలేదు కదా ఏం కాలేదు ఏమైందక్క హలో ఏంటి టెన్షన్ పడ్డావా జస్ట్ కిటింగ్ కిటింగే మీ నాన్న ఎక్కడున్నాడో చెప్పకపోతే నీ టెన్షన్ నిజం చేస్తా నువ్వు అదే మాట మీద తెలుసు అన్న వరకు తీసుకొస్తా నీ పెడత గు అదేంటి బ్యాడ్ మార్నింగ్ ఈ రోజు టూ థౌజండ్ కి ఒక ఫంక్షన్ లో ఫుడ్ ఆర్డర్ ఉంటే ప్రిపేర్ అయ్యేసరికి ఆలస్యం అయిపోయింది అయ్యో

కాసేపు నువ్వు పోలీస్ మర్చిపోయి ఈ ట్రాఫిక్ బఫే కంటిన్యూ చేయి అంతే బండా బండ బండా ఓల్డెన్ ఏం సారు బోన్ చేసిండ్రా మొకాలు చూస్తే ఆకలితో నక నకలు ఆడుతున్నట్టున్నారు అరే తినే వచ్చినాం రాబోయ్ అరే తింటే తిన్నో మళ్ళీ ఆకలేదా చెల్ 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 బండి పక్కది ఏమ్రా ఏంటి నువ్వు పెరిగేసుకోలేదు నాకు స్మెల్ పడదు తప్పు రాబోయ్ అట్లా రుద్దొద్దు అడుగు చూపు వార్త పెట్టుకోకు సార్ ఆగదు టైం లేదు నేను ఆగదు నాకు టైం లేదు సార్ ఆగవయ్యా లైసెన్స్ సీ బుక్ ఆర్సి పొల్యూషన్ అన్నీ ఉన్నాయి ఓకే నాకు టైం లేదు నేను ఆగను నాకు చాలా టైం ఉంది నేను ఆపుతా అబ్బా ఎందుకు నంబర్ ప్లేట్ లేదు అక్కడ వెయిన్స్ టైం లేదు కదా మావాడి వేస్తాడు వెళ్ళి లంచ్ చేయి లంచా ఏ టైమంతా లేదువా తినడానికి టైం లేదు అక్కడ సాంబార్ లేదు తీసుకుకో ఆ ఆయెందవా సార్ ఈడి ఆటోని వాలవా బాస్ తోలుతున్నాడు తోలుతున్నాడు సార్ ఏంటి బాబ తల్లారా అడ్డంగ దారికి ఆశరా రే వీడు మాట కొంచెం తేడా చెక్ చేయి అయి బాబాయ్ అట్ట కోసం మజ్జిగ నోట్లు పెట్టేస్తాను మిషన్ అక్కడ పొలం నోట్లు ఎట్టారా పోదు బే సార్ ఇంకా బోన్ చేయలేదు ఊరుకోండి బోన్ చేయలేదు అంత రేటే ఇప్పుడే నాకు చికెన్ ముక్కలు వేసుకునే బిర్యానీలు కడుపు నుండి తినేసే చెయ్యి కూడా నాకు వేసుకుని వచ్చేసేదండే కాకపోతే వాసన చూసుకోండి చాలా దర్దంగా సార్ అందుకే బాగా ఒళ్ళు వేడి చేసి అదో టైప్ లో డ్రైవ్ చేస్తున్నాడు రేయ్ వీడికి కట్ రేస్ పెట్టి చూడు వీడికి రెండు కార్ రైస్ ఏంటి మేడం ఈ స్పీడ్ ఏంటి సార్ సార్ అర్జెంట్ గా ప్రోగ్రామ్ వెళ్తున్నాను ప్లీజ్ సార్ ఏయ్ చమక్ చంద్రా జబర్దస్ ఓకే సార్ సార్ అది పక్కకి సార్ సార్ ఇది ఉంచుకొని ఈ రోజుకి కొట్లేం సార్ ఏంటి ఇచ్చింది పద నిప్పు ర నిప్పు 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 తీసుకొని ఆ సార్ ప్లీజ్ నిప్పుడు ఏం చంద్ర పది ఇరవై ఇచ్చి ఎస్కేప్ సార్ సడన్ గా ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ ఉంటాను ఎంటర్టైన్మెంట్ అవును సార్ అప్పుడు నన్ను ఎంటర్టైన్ చేయి పంపించేస్తాను చేస్తాను అంటే లంచ్ కాన్సెప్ట్ కదా లంచ్ తర్వాత చంద్ర వచ్చాడు ఎంటర్టైన్ చేయని సూపర్ సార్ మాకంటే చాలా బాగా ఆడారు సార్ అవునరా నన్ను ఎంటర్టైన్ చేస్తానని చెప్పి నేను మిమ్మల్ని ఎంటర్టైన్ చేసేలా చేశారు థ్యాంక్ యూ సార్ సరే అక్కడికి వెళ్ళి లంచ్ చేయాలండి మరి మీరు ఎంత మంచోళ్ళు సార్ ఫ్రీ లంచ్ పెడుతున్నారు ఫ్రీయా పేమెంట్ కట్టి వెళ్ళాలి ఇదేం కాన్సెప్ట్ సార్ బాబు బంగారం కాన్సెప్ట్ మే అక్కడ లంచ్ చేసిన వాళ్ళని అక్కడ వసూలు చేయాలి మొత్తం బాబు ఇలా చూడయ్యా హాస్పిటల్కి వచ్చి డబ్బు కట్టలేక అడుక్కోలేక సరైన తిండి తినక చూడండి అయ్యా ఎలా పడున్నారు నీ చేత్తో వాళ్ళకు ఓ ముద్ద పెట్టయ్యా

అడగందే అమ్మన్న అన్నం పెట్టదంటారు మా సార్ అడగకుండానే అందరికి అన్నదానం చేశారు మేడం మా భోజనం పది మంది పేదవాళ్ళ ఆకలి తీర్చిందంటే ఆ పుణ్యం మాకు కూడా దక్కనివ్వండి ఈ రోజుల్లో కూడా మీలాంటి మంచి మనసున్న మనిషిని కలవటం నాకు చాలా హ్యాపీగా ఉంది మీరు చేసిన ఈ హెల్ప్ గురించి ఇంట్లో చెప్తే భోజనానికి తీసుకురమ్మని నానమ్మ మరీ మరీ చెప్పింది మీరు ఆగండి వర్కర్స్ అందరికి తలో వంద రూపాయలు ఇవ్వండి బాగా కష్టపడ్డారు టిఫిన్ చేసి ఇంటికి వెళ్తారు రెండు వెళ్ళండి యూసఫ్ కూడా ఇడ్లీ బాగుంటుందా వెళ్ళండి ఓకే సార్ అసలు ఏమనుకుంటుందిరా